పేరు జాన్ బెన్నీ లింగం. ఇతను కూడా చర్చ్ లేదు. నాకు తెలిసి మొన్న ఆ ఫోటో ఏదో పెట్టాడు, ఓ నలుగురు ఆడవాళ్ళు ఉన్నారు, ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉన్నారు, అంతే. అంటే వీళ్ళని వాళ్ళ గ్రామాల్లోనే ప్రజలు ఎవరు నమ్మట్లేదు, పాస్టర్ని ఒప్పుకోవట్లేదు. కానీ వీళ్ళు బయటకు వస్తే ఇక మామూలుగా కత్తి తిప్పరండి. ఇతను వైఎస్ఆర్సీపీ అదే క్రిస్టియన్ మైనారిటీస్ వాళ్ళ నాయకుడట, ఊచకోతట. బైబిల్ పక్కనెటనంటే ఒక్కొక్కడిని ఊచకోత కోసం నా కో అంటున్నాడు. ఎవరిని? హిందువులు. ఎందుకంటే అంత రెచ్చగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఇతనికి? ఎందుకు వచ్చిందంటే మీరు ఎక్కడ కూడా చూడొచ్చు, గౌరవనీయులు మా వదిన మా భారతమ్మతో ఉన్నాడు అతను, ఆ ఫోటో ఒకటి. అలాగే ఇగో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తున్నాడు. అంటే వీళ్ళంతా ఇంటెన్షనల్గా చేశారండి ఇది. బ్రహ్మాజీ ఓ బఫూన్, వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జాన్ బెన్నీ. ఏ పాస్టర్ గారు ఇలాంటివి చేయరండి. పాస్టర్లకి వాళ్ళ సంఘాన్ని కాపాడుకోవడానికి సమయం సరిపోదు. రేపు వచ్చే ఆదివారం, రేపు వచ్చే శుక్రవారం వాళ్ళు ఏ మెసేజ్ చెప్పాలని ఈ రోజు నుంచి వాళ్ళు ఆ బైబిల్ తిరిగేస్తే బైబిల్తోనే ఉంటారు ఎక్కువ శాతం. చాలామంది కళ్ళజోళ్ళు వచ్చేసి ఉంటాయి, ఎందుకంటే బైబిల్ చిన్న అక్షరాలు కదా, ఆ బైబిల్ చదివి చదివి ఐసైట్ కూడా కోల్పోతారు చాలామంది. వాళ్ళు అదే పని మీద ఉంటారు అంతే తప్ప ఇలా పొలిటికల్గా వెళ్ళి ఎదుటి వాళ్ళని బఫూన్లను లేదా ఇంకా దారుణం మాడతాడు, ఊచకోత కోసం నా కొడకలరా అన్నాడు. పాస్టర్ గారు అంటారు ఆ మాటలు, అలాంటి మాటలు. సో ఇతను పాస్టర్ కాదు. కానీ పాస్టర్ అనే పదాన్ని ఇప్పుడు ఈ రోజు వీళ్ళందరి మీద కేసులు అయ్యాయి. జా జాన్ బెన్నీ మీద కేసు అయింది. ఆ పాస్టర్ ఎర్రప్ప అనే ఆ పాస్టర్ కాదు, ఆ ఎర్రప్ప అనే వ్యక్తి మీద ఇప్పుడు తెలంగాణలో అరెస్ట్ అయిన వ్యక్తి మీద కూడా ఇక్కడ కేసు అయింది. ఇంకా చాలా మంది మీద అవుతుంది. వీళ్ళందరూ కూడా పాస్టర్ల మీద కేసులు పెడుతున్నారట, ఈ బాబోయ్ పాస్టర్ల మీద అని ప్రచారం చేస్తారు. మళ్ళీ గౌరవనీయులైన క్రైస్తవ సోదరులందరూ అర్థం చేసుకోండి, వీళ్ళు పాస్టర్లు కాదు. పాస్టర్లు ముసుగేసుకొచ్చి మనల్ని గలిబిలి చేయాలని ప్రయత్నించిన వ్యక్తులు. వీళ్ళ మీద చట్టం ఎప్పుడు కఠినంగానే ఉండాలి. ఏమండి, హాస్యనటుడు బ్రహ్మాజీ బఫూనని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ ఉపాధ్యక్షుడు లింగం జాన్ బెన్నీ ఆదివారం ప్రకటనలో తెలియజేశాడు. అర్థమైంది కదండి? అతను కూడా ఆ పార్టీకి చెందిన వ్యక్తి. ఇగో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారితో జాన్ బెన్నీ. ఇక్కడైతే చాలా మందితో ఉన్నారు. ఏమండి, కొడాలి నాని గారితో ఉన్నాడు, ఈయన విమలారెడ్డి గారితో ఉన్నాడు, ఇక్కడ ఎవరో లేళ్ళ అప్పిరెడ్డి గారు అనుకుంటా ఆయనతో ఉన్నాడు, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డితో ఉన్నాడు, ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో. ఇతను ఒక అంటే అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ నాయకుడు. అతను అతను పాస్టర్ ఎలా చెప్తాడు? నేను పాస్టర్ అని ఎలా చెప్పుకుంటున్నాడు ఇప్పటికి? ఇంకా పాస్టర్ అని చెప్పుకుని ఇతను ఏ అదో పని చేసినా ఆ పాస్టర్లో నిజాయితీగా బతికే పాస్టర్లు అందరూ కూడా ఈ అవమానం మోయాల్సి వస్తుంది కదా. మీరు పాస్టర్లో మీరు ఎందుకు వ్యతిరేకించరు? రే ఇప్పుడు ఎవడో పట్టపగలో ఏదో అదో పని చేస్తూ నేను పాస్టర్ అని చెప్పాడు అనుకోండి, మీరు తిడతారు కదా, రే ఎదో పని చేస్తూ నువ్వు పాస్టర్ అని చెప్పుకుంటే ఎదవా మా అందరికీ కూడా చెడ్డ పేరు వస్తుంది, తిడతారు తిట్ట మీరు.
అలాంటిది వీళ్ళంత నిస్సిగ్గుగా చేస్తూ ఉంటే మీరు అలా మీరు నోరు మూసుకుని ఊరుకున్నారనుకోండి, వీళ్ళు చేసే అదపనులన్నీ మీ నెత్తి మీద పడతాయి. మొత్తం పాస్టర్లు అందరూ ఇలాగ ఉన్నారంట సొసైటీ. అబ్బో, మా సుత్తివేలు గారితో కూడా ఉన్నాడు సారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డితో. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దామండి. ఎర్రప్పటి ఈయన పేరు, మేడిశెట్టి, మేడిశెట్టి మాడిశెట్టి మద్దిశెట్టి, మద్దిశెట్టి ఎర్రప్ప అనే వ్యక్తి ఇతను పేరు మార్చుకున్నాడు. అంటే ఒక తప్పుడు పేరుతో చలామణి అవుతున్నాడు, అజయ్ బాబు అనే పేరుతో. మళ్ళీ ఆ పేరుకి ఎదుర పాస్టర్ని తగిలించుకున్నాడు. అతను కూడా నాకున్న విలువైన సమాచారం, విశ్వసనీయ సమాచారం ప్రకారం కనీసం ఇరవై ముప్పై మంది కూడా అతని చర్చిలో జనం లేదు. అంటే ఆ స్థానిక గ్రామంలో ఎవరైతే ఉన్నారో ఇతను చెప్పే మాటలు వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఏ క్రిస్టియన్ కూడా అతను నమ్మే పరిస్థితి లేదు. అందుకని ఈయన ఈ యూట్యూబ్ డిబేట్స్, యూట్యూబ్లో ఇక్కడ ఇంకోటి జరుగుతుందండి. ఒకటి ఎవడో ఒక యూట్యూబ్ ఛానల్ పెడతాడు పనికిమాలినోడు. ఆ యూట్యూబ్ ఛానల్ ఇమీడియట్గా జనాలకు తీసుకెళ్లాలంటే ఒక ఇద్దరు పనికిమాలిన సెలెక్ట్ చేస్తాడు. ఒకటినేమో హిందూ మతం నుంచి, ఒకటినేమో క్రిస్టియన్ మతం అని చెప్పుకునేవాడి నుంచి. ఆడు హిందూ అంటే నిజమైన హిందూ ఉండడు, హిందూ అని చెప్పుకుంటాడు అంతే. ఈ పనికిమాలిన అతన్ని కూర్చోబెట్టి ఈడితోటేమో హిందువుల్ని, ఈడితోటేమో క్రిస్టియన్స్ని, ఈడితోటేమో రాముడిని, ఈడితోటేమో యేసుప్రభుని తిట్టిస్తాడు. తిట్టితే జనరల్గానే మన భారతీయుల్లో ఉన్నది ఏంటి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం మంచి అంటే చూడం కానీ ఎవడో వంద మందికి అన్నదానం చేస్తున్నాడు అంటే చూడం. ఎవరైతే తాగేసి కొట్టేసుకున్నారంటే మనం పనులన్నీ మానుకుని చూస్తాం, అంత దూరం మన గొడవలు అంటే. సో ఈ గొడవలు క్రియేట్ చేస్తారండి. గొడవలు క్రియేట్ చేయడం ద్వారా ఒకటి యూట్యూబ్ రెవెన్యూ ఆడు పెంచుకుంటాడు. ఈడేమో క్రిస్టియన్ నుంచి మాట్లాడేవాడు అవతలని తిట్టడం ద్వారా ఇప్పుడు క్రైస్తవులందరూ నా వెనకాలకు వచ్చేస్తారని ఫీలింగ్ ఈడిది. ఆడేమో హిందువుల తరపుని ఈ యేసుప్రభుని క్రిస్టియన్స్ని తిట్టడం ద్వారా తిట్టడం ద్వారా హిందువులందరూ నా వెనకాల వచ్చేస్తారనే ఫీలింగ్ ఆడిది. మొత్తం ఇదంతా ఒక మాఫియా. ఇలాంటి ఛానల్స్ని ఆ డిబేట్లు పెట్టేవాడిని, డిబేట్ చేసేవాడిని ప్రతి ఒక్కరిని కూడా తొక్కి పెట్టి నారదీయాలి పోలీసు వారు. అది చేయకపోతే ఇలాంటి ఇష్యూలు ఇంత పెద్ద పెద్ద సంఘటనలు అయిపోతాయండి. ఈయన ఆ రోజు చనిపోయిన రోజు వచ్చాడు. ఆ రోజు నైటే chandrababu naidu గారి మీద డైరెక్ట్ డైరెక్ట్ ఆరోపణలు. అప్పటికి ఇంకా అది యాక్సిడెంట్ అని చెప్పలేదు, అనుమానాస్పదం అని చెప్పలేదు, హత్య అని చెప్పలేదు, ఏమీ లేదు. అప్పుడే అది హత్య, ఆ హత్య చేసిన chandrababu naidu గారే. chandrababu naidu గారు గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి మాకు రక్షణ లేదు, క్రైస్తవులు రక్షణ లేదు, వెంటనే జనాలు రెచ్చగొట్టాడు. పాస్టర్ అయితే చేస్తారండి అలాగా. ఉదయం నుంచి చాలామంది పెద్ద పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఎందుకు చేయలేదు? అక్కడ ఇలాంటి వాళ్ళు ఎంతమంది రెచ్చగొట్టినా అక్కడ ఏ విధ్వంసం కానీ, ఏ ధర్నా కానీ, లేదా ఏ హైవే ఆపడం కానీ ఎందుకు రాలేదు జనం? వీళ్ళ మాటలు నమ్మే క్రైస్తవులు లేరు. క్రైస్తవులందరూ శాంతి కాముకులే. క్రైస్తవులందరూ న్యాయం అడుగుతారు ప్రభుత్వాన్ని తప్ప, ఒకవేళ ఇక్కడ న్యాయం జరగకపోయినా దేవుడు చూసుకుంటాడు లేరు వదిలేసేవాళ్లే. కానీ ఇలాంటి వాళ్ళు మాత్రం క్రిస్టియానిటీకి వీళ్ళ వల్ల చెడ్డ పేరు. ఈ రోజున ఇతన్ని అరెస్ట్ చేశారట. నిన్న నిన్న ఎప్పుడు అరెస్ట్ చేశారట. అరెస్ట్ చేస్తే పాస్టర్ గారిని అరెస్ట్ చేశారు. క్రైస్తవ ఏంటది, క్రైస్తవ జనాంగం అంతా లేచి వచ్చేయాలట. ఎందుకు, ఏం చేయడానికి? ఇతను కూడా నన్ను రాజేష్ చంపేస్తానన్నాడు అని చెప్పి ఖమ్మంలో పోలీస్ స్టేషన్లో తప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు. పాస్టర్లు ఎవరైనా ఇస్తారు అలాగా?
అసలు వాళ్ళ మీద నిజంగా దాడి జరిగితే నేనే ఎంతోమందిని అడిగేవాడిని, ఆ తమ్ముడు మా చర్చి మీద ఎలా జరిగింది, మాకు ఇలా సువార్తకి వెళ్ళినప్పుడు ఎలా జరిగింది అంటే రెండే ఒక కంప్లైంట్ ఇద్దాం అంటే ఓన్లీ తమ్ముడు దేవుడు చూసుకుంటాడు. నాకే పిచ్చెక్కేసేది, ఎలాగుంటే ఇంకెలాగరా బాబు, మరి ఈ దాడులు ఎలాగ అవుతాయి అని చెప్పి నేను బాధపడేవాడిని. అలాగే వాళ్ళకి కష్టం వచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి ఆలోచించే క్రైస్తవులు ఎక్కడ? ఏ కష్టం లేకుండా ఎదుటివాడి మీద తప్పుడు కేసులో ఇరికించేద్దామని చెప్పి వెళ్ళి కేసులు పెట్టి ఇలాంటి వాళ్ళు ఎక్కడండి? క్రైస్తవులకి ఇలాంటి వాళ్ళకి నక్కకి నాగలోకనుకున్నంత తేడా ఉంది. నేను స్టార్టింగ్ నుంచి బాధపడేది ఏంటంటే ఇలాంటి వాళ్ళ ప్రవర్తన వల్ల కంప్లీట్ క్రిస్టియానిటీ బ్యాడ్ నేమ్ మోయాల్సి వస్తుంది. తప్పు తప్పుడు వ్యక్తులు వీళ్ళు, తప్పుడు ఇంటెన్షన్తో పనిచేస్తున్నారు.
ప్రవీణ్ పగడాల గారి మీద చేయబడ్డం అన్నా చనిపోవడం అన్నా అది యావత్ క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి
ఆయన మీద చేయబడిందా? ఆయన మీద చేయబడింది. లేకపోతే ఆయన ఎవరైనా చేశారంటే అక్కడ రాజమాసాన్ని మించి పోరాటం చేసే దమ్ము ఎవరికైనా ఉందా? ప్రభుత్వాల్ని, ముఖ్యమంత్రుల్ని, పెద్ద పెద్ద డీజీపీల్ని అందరిని ఎదిరించి నిలబడ్డేవాడిని నేను. అలాంటిది నన్ను రాంగ్గా చూపించేశారు జనాలకి. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి అతను అధికార పార్టీ తరఫున మాట్లాడుతున్నాడు, లేని క్రియేట్ చేసి లేని సాక్ష్యాలు, తప్పుడు సాక్ష్యాలు జనాలకు చెప్పేసి వాళ్ళందరినీ రెచ్చగొట్టేశాడు. ఈ నలుగురుని ఇలా చేసిన పని.
విషయం. మేము మేము మీరు దళితులుగా ఎవరు పుట్టాలనుకుంటాడు అనుకున్నటువంటి ప్రభుత్వం కింద బతుకుతున్నాం.
ఏ పాస్టర్ గారు మాట్లాడారు అలాగా? ఏ పాస్టర్ మాట్లాడతారు రాజకీయాలు? మనకు అన్యాయం జరిగితే అన్యాయం జరిగిందని చెప్పాలి, న్యాయం అడగాలి తప్ప రాజకీయాలతో పాస్టర్లకు పని ఏమైనా ఉంటుందండి? పాస్టర్ కాదు
మేము ఎందులో బతుకుతున్నాము అని అంటే ఈ క్రైస్తవులు పెచ్చి నీరుపై ప్రవర్తిస్తున్నారు, గుడుల దగ్గరకు వచ్చి కూడా వీళ్ళు రోజు మత మార్పిడులు చేస్తున్నారు అన్న వ్యక్తుల ప్రభుత్వంలో బ్రతుకుతున్నాం. ఎవరో
సార్ ఇలాంటివి మాట్లాడతాడు కాబట్టి సార్ని రాత్రి ఎత్తారట అక్కడ తెలంగాణ పోలీసు. తెలంగాణ ఇప్పుడు ఈయన ఏమంటాడు, chandrababu naidu గారి మీద విష ప్రచారం చేస్తున్నాడు ఇక్కడికి వచ్చి. మరి తెలంగాణలో ఉన్నది chandrababu naidu గారి ప్రభుత్వం కాదే, అది కాంగ్రెస్ గవర్నమెంటే. అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి గారు. మరి ఆ గవర్నమెంట్ ఎందుకు అరెస్ట్ చేసింది? ఏ తప్పు లేకుండా ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ అరెస్ట్ చేస్తుందా? ఇలాంటి వాళ్ళు నమ్మొద్దు. మీరు ఒకవేళ వాళ్ళు ఒక పది మందినో ఒక యాభై మందినో ఒక సిండికేట్ని పెట్టుకున్నారు, ఎవరైనా మాడితే వాళ్ళని తిట్టేస్తున్నారు. అలాంటి తిట్లు నాకు నా ఎడంకాలి చిటికిన వేల మీద ఉన్న వెంట్రుకతో సమానం. ఇలాంటి వాళ్ళు, ఆ తిట్టేవాళ్ళు ఎవరో, లేకపోతే వాళ్ళు బెదిరించే బెదిరింపులు, ఇలాంటి వాళ్ళని నిక్కర్లు వేసుకునేటప్పుడు చూశాను నేను. కాబట్టి ఇలా ఉడతూపులు నా దగ్గర కుదరవు. అందుకని రాజేష్ని బ్యాట్ చేస్తే పోలే, రాజేష్ని కూడా ఈ కంప్లైంట్లో పెట్టేసి, ఇక ఇతను కూడా చేసింది ఏంటంటే, నేను, అమరా ప్రసాద్, కరుణాకరు, మరొకడు, మొత్తం ఆ నలుగురునేమో హిందూ బ్యాక్గ్రౌండ్ కలిగిన వాళ్ళు, నన్ను వాళ్ళ ద్వారా యాడ్ చేయడం ద్వారా వీళ్ళందరూ ఒకటే అని క్రిస్టియన్స్కి నన్ను దూరం చేయాలనే ప్రయత్నం. ఏమన్నా తెలియదుట్లండి నిజంగా వీళ్ళ మీద ఇలా నిజంగా క్రిస్టియానిటీ అంటే అంత అంత ఇది ఉంటే మరి గతంలోనే పెట్టాలి కదా ఈ కంప్లైంట్లు.
సార్ ఎవరంటే సార్ గురించి సారే చెప్పాడు.
జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు నేను. వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వింగ్ కి ఫస్ట్ ప్రెసిడెంట్ నేను.
చాలా మంచి
తెలంగాణకు కాదు, సమైక్య రాష్ట్రానికి.
అమాయక రాష్ట్రానికేనట. పాస్టర్లు ఎవరు ఉండరండి అలాగా. వాళ్ళ సంఘం, వాళ్ళ పనులు, వాళ్ళు అదే అదే సరిపోతుంది. ఆ సార్ ఇందాక సినిమా హీరో టు పాస్టర్ అని చెప్పుకుంటున్న అవినయ్ దర్శన్ సార్ ఎవరో జాన్ పాల్ అని ఒక పాస్టర్ గారు, లేదా అది యాక్సిడెంట్ లాగా కనిపిస్తుంది, లేదా అక్కడ నేను గమనించాను అది యాక్సిడెంట్ అని చెప్తే వెయ్యి మందిని ఇంటికి తీసుకెళ్తాడట. ఇమీడియట్గా అది డిలీట్ చేయకపోతే ఆయన ఏం చేస్తాను చూడని బెదిరించాడు. పాస్టర్లు అలా బెదిరిస్తారండి? పాస్టర్లు కాదండి వాళ్ళు. దయచేసి ఇతర సమాజం అర్థం చేసుకోవాలి, క్రిస్టియన్ సమాజం కూడా అర్థం చేసుకోవాలి.